ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన కరోనా మహమ్మారి నుంచి పూర్తిగా కోలుకోకముందే ప్రజలను మరో కొత్త వైరస్ భయపెడుతుంది. అత్యంత వేగంగా వ్యాపించే నోరో వైరస్ తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఇప్పుడు Hyderabad లోకి ఎంట్రీ ఇవ్వడమే ఇందుకు కారణంగా చెప్పుకోవచ్చు. ఈ వైరస్ కారణంగా కేవలం పాత బస్తీలోనే రోజుకు 100 నుంచి 150 కేసులు నమోదు అవుతున్నట్లుగా గ్రేటర్ Hyderabad మున్సిపల్ కార్పొరేషన్ వెల్లడించింది. ఈ నోరో వైరస్ విషయంలో ప్రజలను జీహెచ్ఎంసీ అప్రమత్తం చేస్తుంది. నోరో వైరస్ తో జాగ్రత్తగా ఉండాలంటూ ట్విట్టర్ వేదికగా జీహెచ్ఎంసీ పలు సూచనలు కూడా చేసింది. ఇక తెలుగు రాష్ట్రాల ప్రజలను మరో కొత్త వైరస్ వణికిస్తుంది. అత్యంత వేగంగా వ్యాపించే నోరో వైరస్ Hyderabad నగరవాసులను భయపెడుతుంది. రోజుల వ్యవధిలోనే వందల సంఖ్యలో కేసులు నమోదు అవడం ఇప్పుడు నగరవాసులను ఆందోళనకు గురి చేస్తుంది. అది అంటువ్యాధి కావడంతో వేగంగా వ్యాపిస్తుంది. పలు జాగ్రత్తలు తీసుకుంటే నివారించొచ్చని జీహెచ్ఎంసీ సూచిస్తుంది. అసలే వర్షాకాలం కావడం, ఎడతెరిపి లేకుండా కురిసే వర్షాలతో రకరకాల వ్యాధులు పుట్టుకొస్తున్నాయి. ఈ క్రమంలోనే పలు కొత్త వైరస్లు పుట్టుకొస్తుండగా ఇప్పుడు ఈ నోరో వైరస్ అందరినీ భయపెడుతుంది. నోరో వైరస్ సోకడానికి కలుషిత నీరే ప్రధాన కారణంగా చెబుతున్నారు. ఇక కలుషిత నీటితో పాటు నాణ్యత లేని ఆహారం కూడా ఈ వ్యాధికి కారణమని వైద్యులు చెబుతున్నారు. ఈ వైరస్ సోకిన వారికి చలిజ్వరం, వాంతులు, విరేచనాలు, నీరసం, కడుపు నొప్పి, డీహైడ్రేషన్ లక్షణాలు ఉంటాయని జీహెచ్ఎంసీ అధికారులు తెలిపారు. ఇదొక రకమైన అంటువ్యాధి కావడంతో ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని జీహెచ్ఎంసీ అధికారులు సూచిస్తున్నారు.